వైశాఖ పురాణము ఎనిమిదవ అధ్యాయము. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయ ముదీరయేత్. పిశాచ మోక్షము. పూర్వం రేవానదీ తీరాన మా తండ్రిగారు మృతి పొంది పిశాచ రూపాన్ని పొందారు. ఆకలి దప్పికల వల్ల బాధపడుతూ తన మాంసాన్ని తాను తింటూ శుష్కించిన శరీరంతో నీడలేని బూరుగ చెట్టు వద్ద నివసిస్తూ ఉండేవారు. పూర్వం చేసిన పాపాల వల్ల ఆకలి దప్పికల చేత బాధపడుతున్న వాని కంఠమున సన్నని రంధ్రం ఏర్పడింది. ఆ రంధ్రం కాస్త పెద్దదై ఎంతో బాధ పెడుతూ ఉండేది. దగ్గరలో ఉన్న చెరువులోని చల్లని నీరు కూడా తాగగానే కాలకూట విషం వల్లే బాధిస్తూ ఉండేది. నేను గంగాయాత్ర చెయ్యాలి అనే కోరికతో ప్రయాణం చేస్తూ దైవికంగా ఆ ప్రదేశానికి వచ్చాను. నీడలేని బూరుగు చెట్టుపై నుండి ఆకలి దప్పికల బాధను భరించలేక తన మాంసాన్ని తాను తింటూ దుఃఖంతో కంఠబాధను అనుభవించలేక అరుస్తున్న ఆ పిశాచాన్ని చూసి అబ్బురపడ్డాను. ఇదేమి అద్భుతమా అని అనుకున్నాను. పిశాచ రూపంలో ఉన్న అతను నన్ను చూసి చంపాలి అని వచ్చాడు. కానీ నా ధార్మిక ప్రవర్తనా బలం వల్ల నన్నేమీ చెయ్యలేకపోయాడు. నేను కూడా అతన్ని చూసి జాలిపడి, ఓయి భయపడకు, నీకు నా వలన ఏ భయమూ రాదు. నీవెవరు? నీకిలాంటి బాధ కలగడానికి కారణం ఏమిటి? వెంటనే చెప్పు అన్నాను. నిన్నీ కష్టం నుండి విడిపిస్తాను అని పలికాను. నేను అతని పుత్రుడు అని అతను గుర్తించలేదు. నేను కూడా నా తండ్రే అని గుర్తించలేకపోయాను. అప్పుడా పిశాచ రూపంలో ఉన్న అతను ఇలా పలికాడు. నేను భూవరము అనే పట్టణంలో నివసించే మైత్రుడు అనేవాడిని, సంకృతి గోత్రం కలవాడిని, అన్ని విద్యలను నేర్చుకున్నవాడిని, అన్ని తీర్థాలలో స్నానం చేసిన వాడని, సర్వదేవతలను సేవించిన వాడని. కానీ నేను వైశాఖ మాసంలో అన్నదానం ఎవరికీ చెయ్యలేదు. పిసినారి అయి ఉన్నాను. ఆకలితో వచ్చిన వారికి భిక్ష అయినా వెయ్యలేదు. కాబట్టే నాకీ పిశాచ రూపం వచ్చింది. ఇదే నా దురవస్థకు కారణం. శృతదేవుడు అనేవాడు నా పుత్రుడు. అతడు ప్రసిద్ధుడు. వైశాఖ మాసంలో కూడా అన్నదానం చేయకపోవడం వల్ల నేను ఇలా పిశాచ రూపాన్ని పొందాను. ఇలా బాధపడుతున్నాను అని అతను నాకు తెలియచేశాడు.
ఓ మహర్షి, నీ తండ్రి నర్మదా తీరమున పిశాచమై ఉన్నాడు. సద్గతిని పొందలేదు. బూరుగ చెట్టుపై ఉన్నాడు. తన మాంసాన్ని తానే తింటూ బాధపడుతున్నాడు అని నా పుత్రుడికి తెలియచెయ్యి. వైశాఖ మాసమున వ్రతాన్ని పాటిస్తూ నాకు జలతర్పణం ఇచ్చి సద్బ్రాహ్మణుడికి అన్నదానం చేస్తే నేనీ బాధ నుండి విడిపోయి శ్రీ మహావిష్ణువు యొక్క సాన్నిధ్యాన్ని పొందుతాను అని చెప్పు. కాబట్టి నేను తెలియచేసిన విధంగా నా పుత్రుణ్ణి చెయ్యమని చెప్పు. నా యందు దయ ఉంచి నాకీ సహాయం చెయ్యి, నీకు సర్వశుభాలు కలుగుతాయి అంటూ పిశాచం బాధపడింది. వెంటనే నేను నా తండ్రిని గుర్తించి వాని పాదాలకు నమస్కారం చేసి దుఃఖంతో ఎంతో బాధపడ్డాను. నన్ను నేను నిందించుకున్నాను, కన్నీరు పెట్టాను. తండ్రి, నేనే శృతదేవుణ్ణి, దైవికంగా ఇక్కడకు వచ్చాను. తండ్రి, ఎన్ని కర్మలు చేసినా పితృదేవతలకు సద్గతి కలగకపోతే ఆ కర్మలన్నీ వ్యర్థాలు, నిరర్ధకాలు. నీకీ బాధ నుండి విముక్తి కలగటకు నేనేం చెయ్యాలో చెప్పండి అని కోరాను. అప్పుడు నా తండ్రి నన్ను గుర్తించి మరింత దుఃఖించాడు. కొంతసేపటికి ఊరడిల్లి మనసు కుదుటపరుచుకుని ఇలా పలికాడు. నాయనా, నీవు తలచిన యాత్రలను పూర్తి చేసుకుని ఇంటికి వెళ్ళు. సూర్యుడు మేషరాశిలో ఉండగా వైశాఖ పూజను చేసి అన్నాన్ని శ్రీ మహావిష్ణువుకు నివేదించి ఉత్తమ బ్రాహ్మణుడికి దానం ఇవ్వు. అందువల్ల నాకే కాదు, మన వంశంలో వారందరికీ ముక్తి కలుగుతుంది. కాబట్టి అలా చెయ్యి అని చెప్పాడు. నేను నా తండ్రి ఆజ్ఞను అనుసరించి యాత్రలను పూర్తి చేసి నా ఇంటికి తిరిగి వచ్చాను. మాధవునకు ప్రీతికరమైన వైశాఖ మాసమున వైశాఖ వ్రతం చేస్తూ నా తండ్రి చెప్పినట్లుగా శ్రీ మహావిష్ణువును పూజించి నివేదించిన అన్నాన్ని సద్బ్రాహ్మణుడుకు దానం ఇచ్చాను. దానివల్లే నా తండ్రి పిశాచ రూపం నుండి విముక్తుడై నా దగ్గరకు వచ్చి నా పితృభక్తికి మెచ్చి ఆశీర్వదించి దివ్య విమానం ఎక్కి విష్ణులోకానికి చేరి అక్కడ శాశ్వత స్థితిని పొందాడు. కాబట్టి అన్నదానం అన్ని దానాలలో ఉత్తమం. శాస్త్రములందును ఇదే చెప్పబడింది. ధర్మయుక్తమైనది, సర్వధర్మసారమే అన్నదానం. మహారాజా, నీకింకేం కావాలో అడుగు, చెప్తాను అని శృతదేవుడు శృతకీర్తి మహారాజుకు వివరించాడు. ఈ విషయం నారదముని అంబరీష మహారాజుకు తెలియచేశాడు. వైశాఖ పురాణము ఎనిమిదవ అధ్యాయము సంపూర్ణం.